భవానీ గారు వారు కూడా మహిళలకందరికీ ఆదర్శంగా రాష్ట్రంలో ఈ న్యాయ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే కనుక జరిగే అనర్థాలు మహిళలు కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆవిడ చాలా గొప్పగా ప్రతిరోజు వచ్చి వారు కూడా చేస్తున్నారు కాబట్టి వారికి కూడా ఈ రోజు మరి దీక్ష విరమిస్తున్నారు. అరవయవ రోజు మనందరూ కూడా అభినందన తెలియజేయాలి.
వీడియో ఆన్ చేసి.
గత అరవై రోజులుగా విశాఖపట్నం న్యాయవాదుల సంఘం అలాగే స్టీరింగ్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయవాదులు చేస్తున్న ఈ రిలే నిరాహార దీక్షకి మొదటి రోజు నుండి ఈ రోజు అరవై రోజు వరకు మిత్రుడు పలకా శ్రీరామూర్తి తీవ్ర దీక్షతోటి ఎలాగైనా సరే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసే దిశగా ఎలాగైనా అందరూ కూడా మోటివేట్ అవ్వాలని అందరూ కూడా ఆదర్శంగా నిలిచి అరవై రోజు కూడా ఈ రోజు ఆయన చేస్తున్నాడు కాబట్టి ఆయన ఈ రోజు నిరాహార దీక్ష విరమణ చేస్తున్నారు. దానికి ఆయనకు ప్రత్యేకంగా మేమందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మిత్రుడు శివకుమార్ ఈరోజు న్యాయవాదులందరూ కూడా విశాఖ న్యాయవాదుల సంఘ తరపున అలాగే స్టీరింగ్ కమిటీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు కోట్ల ప్రజలకి న్యాయం జరగాలి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని తన ఎంతో దీక్షతోటి మరి అరవై రోజు ఈ రోజు నిరాహార దీక్షలో పాల్గొన్న మిత్రుడు శివకుమార్కి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ అతను చేస్తున్న గొప్ప పనికి మనందరూ కూడా కరతాళ ధ్వనులతోటి మనం ఆయనకి ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. పట్నం న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో గత అరవై రోజులుగా
నీరు పడాలి రా. నేను పడుతున్నానా?
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. అరవై రోజుల నుండి మా మిత్రుడు పలక శ్రీరామూర్తి ప్రతిరోజు కూడా పొద్దున్న సాయంత్రం పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఎంతో మందికి మోటివేటింగ్ గా చేస్తున్న ఈ యొక్క నిరాహార దీక్షలో విశాఖపట్నం న్యాయవాదులు, సీనియర్లు, జూనియర్లు, మహిళా న్యాయవాదులు, అలాగే వివిధ ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. ప్రభుత్వం ఎటువంటి చర్చలు కూడా రాకుండా దీన్ని ప్రొలాంగ్ చేయడం అనేది మాత్రం చాలా బాధాకరమైన విషయం. అరవై రోజులుగా ఈ జరుగుతున్న ఈ నిరాహార దీక్షని ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఇమీడియట్ గా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక వాళ్ళు రిపీల్ చేస్తే కనుక దీనివల్ల రాష్ట్ర ప్రజలకు ఎంతో ప్రయోజనాలు ఉంటాయి. మరి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మరి నిమ్మకి నీరెత్తినట్టు ప్రభుత్వం ఉండడం అనేది చాలా దారుణమైన విషయం. ఇమ్మీడియట్ గా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి విశాఖపట్నం న్యాయవాదుల సంఘం తరఫున అలాగే స్టీరింగ్ కమిటీ తరఫు నుండి అందరూ కూడా ప్రజలందరూ కూడా విశాఖ ప్రజలే కాకుండా ఆంధ్రాలో ఉన్న వివిధ బార్ బార్లు కూడా చేస్తున్నారు కాబట్టి ఇది చాలా క్రిటికల్ ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలని మేమందరం ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాం.